అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణము, ఏ వక్ఫ్ సవరణ బిల్ అయితే జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఉందో ఆ కమిటీ తర్వాత తిరిగి ఈ పార్లమెంటు సమావేశాల్లో వస్తుందని అందరూ చెప్తున్నారు, వస్తుంది కూడా. ఎందుకంటే మేము చూడండి, ఈ ఎన్నికలలో 2024 మేలో జరిగిన ఎన్నికలలో మేము తెలుగుదేశానికి తప్పకుండా ఓటు వేశాం. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు అండగా నిలబడతాను, మీ ఏ సమస్యలు కూడా నేను ఉంటాను అని ఆ రోజు మాట ఇచ్చారు. కాబట్టి మేము కొన్ని నేను చెప్తాను చూడండి, తిరుపతి అంటాను మరియు రాజంపేట, ఇవి రెండు చోట్ల బీజేపీ పోటీలో ఉంది కాబట్టి, అక్కడ ముస్లింలు మెజారిటీ ఉన్నారు కాబట్టి అక్కడ మాత్రమే వైసీపీని గెలిపించి, రాయలసీమ మిగతా 6 చోట్ల మీరు చూసి ఉంటారు, మిగతా 6 చోట్ల తెలుగుదేశానికి పార్లమెంటు ఓటు ఎక్కువ శాతం ముస్లింలు వేశారు. ఆ ముస్లింలను స్థానిక ఎన్నికల వరకు తెలుగుదేశం పార్టీ కాపాడుకుంటుందా, లేక ఇంతకుముందు చేసిన ప్రభుత్వం తప్పు చేసి ఏదైతే ఎన్ఆర్సీ రూపంలో కానీ ప్రతి విషయంలో మమ్మల్ని గుర్తించకుండా ఓటు వేసి ఈరోజు నష్టపోయారో తెలుగుదేశం కూడా అలాగే నష్టపోయేదానికి ప్రయత్నం చేస్తుందా? ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు ఆ పార్టీలో ఉన్న ముస్లింలు కూడా కళ్ళు తెరిచి రాబోయే బిల్లులో తమ ఓటు వ్యతిరేకంగా వేసి లేదా ఆ బిల్లే రాకుండా చేసే ఒక స్థితిలో ఒక్క తెలుగుదేశం పార్టీ ఉండాది. కాబట్టి నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, ఎవరికైతే ఆయన పోటీ చేసిన, నా సొంత నియోజకవర్గంలోనే ఆయన పోటీ చేసిన ఎమ్మెల్యే సీట్లు కూడా అతను గెలిచి ఉండారు అంటే ముస్లింల ఓట్లు తెలుగుదేశం పరంగా అయినా జనసేన పరంగా అయినా ఆ పార్టీకి అందాయి. కాబట్టి ఇద్దరు కూడా ఆ బిల్లు రాకుండా, వక్ఫ్ బిల్లు రాకుండా అడ్డుపడతారా లేక ముస్లింలను దూరం చేసుకుంటారా? ఈరోజు చూడండి, ఈ వక్ఫ్ సవరణ బిల్లు ప్రతి ముస్లింలో ప్రతి ఒక్కరిలో పోయింది కాబట్టి దాన్ని మీరు గుర్తిస్తారా లేదా అనేది ప్రతి ఒక్కరూ కోరుకోవాలని, తెలుగుదేశంలో ఉన్న ముస్లిం సహోదరులు కూడా తమ నాయకుడు అధినాయకుడికి ఒక మంచి సందేశం ఇచ్చి ఇలాగే ఉండదు అనేది కూడా చెప్పవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.